హలో అండి, బాగున్నారా అందరూ? Welcome back to our channel Eastmanjasmin-vlogs అండి. రోజు హ్యాపీగా సంతోషంగా నా మనసులో బాధలు అన్నీ మీకు చెప్పుకుంటూ వస్తుంటాను కదా. వ్లాగ్స్ అంటే ఏంటండి అసలు? మన లైఫ్లో జరిగే ప్రతి ఒక్క కష్టం కానీ బాధ కానీ మనల్ని చూసే ఇష్టపడే వాళ్ళకు చెప్పుకోవడమే కదండి వ్లాగ్స్ అంటే. ఇంకా అంతకు మించి ఏమైనా ఉందా? ఈరోజు అయితే నేను ఒకటి చేదు అనుభవం అయితే చెప్తున్నాను. లాస్ట్ ఎండ్ వరకు చూడండి. వీడియో కూడా ఏం పెద్ద ఎక్కువ లెంత్ ఉండదు, మినిమం 5-6 మినిట్స్ ఉంటుంది అంతే, ఎక్కువ ఉండదు. నేనైతే ఒకటే చెప్తానండి, ఈ మధ్యన మ్యారేజ్ చేసుకునే వాళ్ళకు ఒకటే చెప్తున్నాను. ఏంటంటే మనం మ్యారేజ్ చేసుకునేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాలండి. అంటే మనల్ని మ్యారేజ్ చేసుకునే వ్యక్తి పర్సన్ మంచి వ్యక్తి అయ్యి ఉంటాడు, కానీ అతను ఒక్కడు మంచిగా ఉంటే సరిపోదండి. ఫ్యామిలీలో వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ బంధువులు కానీ వాళ్ళ అందరు కానీ మంచోళ్ళు ఉండాలా. లేదంటే మనం నిజంగా ఇంకా అది నరకమే అనిపిస్తుంది. నరకం అంతింతగాని నరకం చూపెడతారు. అతను ఉన్నంత వరకు బాగా మంచిగా చూసుకొని పోయిన తర్వాత సుదులతో గుచ్చి అత్తగారు ఎంతోమంది ఉంటారు. ఎంతోమంది చూస్తున్నాం కదండి రోజు టీవీలలో న్యూస్లలో కోడల్ని చంపి పడేసి అట్లా చేసి ఇట్లా చేసిన వాళ్ళని ఎంతోమంది చూస్తున్నాము. నేను ఒకటే చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండాలండి. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలా. నాలాగా అమాయకంగా ఫేస్ అంతా ఇట్లా పెట్టుకొని ఉంటే ఇంకా అంతేనండి, మీరు ఇంకంతే, మిమ్మల్ని పెద్ద ఇదే చేసేస్తారు. ఏదైనా సరే ఆడపిల్ల దేన్నైనా ఎదిరించి మీకు ఇష్టం లేకపోతే మీరు ప్రశాంతంగా బతుక్కోండి వచ్చి, అంతేగాని వాళ్ళ దగ్గరే ఉండి బాధపడి ఏడుస్తూ దిగులు పడుతూ ఉండాల్సిన అవసరం అయితే లేదు. నేను అదే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. కానీ మనం ఓర్చుకుని భరించి సహిస్తాము అని అనుకుంటాం, కానీ అది అస్సలు అవ్వదండి, అస్సలు అవ్వదు. మనం భరిస్తాం, సహిస్తాం, ఎన్నాళ్ళు వాళ్ళు మనల్ని చంపి పడేసే వరకు భరిస్తూ సహిస్తూ ఉంటారా? ఏదేమైనా సరే అన్నీ తట్టుకొని నిలబడాలి, ధైర్యంగా ఉండాలి అనుకోవడంలో తప్పు లేదు. కానీ ఒకటి మనం ఇష్టపడిన వ్యక్తి మంచి వ్యక్తి అయి ఉన్నా పర్వాలేదు, ఇంట్లో వాళ్ళందరూ కూడా మంచిగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇదేనండి నా ఏమంటే నేను చెప్తున్నాను, నాకు డైరీ రాసే అలవాటు అయితే ఉందండి. నన్ను ఎవరు తిట్టినా, నన్ను ఎవరు ఏమన్నా చేసినా, నేను ఎవరు బాధ పెట్టినా, లేదా నేను ఒకరికి ఏదైనా హెల్ప్ చేసినా, వాళ్ళు నాకు హెల్ప్ చేసినా, నన్ను వాళ్ళు బాధ పెట్టినా, వాళ్ళని నేను బాధ పెట్టినా, A to Z నేను ఇట్లా డైరీలో రాసుకుంటే మంచి అలవాటు అయితే ఉందండి. ఇదేమంటే నాకు ఫస్ట్ నుంచి ఉంది, కానీ ఈ మధ్య డైరీ దొరకలేదు, ఎక్కడ తీసుకుందాం అనుకున్నా, అందుకే నోట్స్లలో రాసుకుంటున్నాను. ఈరోజు నన్ను ఎవరన్నా ఏమన్నా కూడా నేను డైలీ నోట్స్ రాసుకుంటా ఇట్లా ఎత్తి పెట్టుకుంటున్నా. ఇది సెకండ్ నోట్స్ అనమాట రాయడము. ఏంటంటే మనం ఉన్నా లేకపోయినా రేపు మనకు పొద్దున ఏమన్నా జరిగినా కూడా ఈ డైరీ అనేది మనల్ని బాధ పెట్టిన వాళ్ళని పట్టిస్తుంది.
అదైతే నాకు బాగా ఉంది, గుర్తుంది. ఇట్లా డైరీ రాసుకోవడం అనేది ఒక మంచి హ్యాబిట్ అనమాట. అందుకే నేను ఎప్పుడు నేను చర్చికి వెళ్ళినా కూడా ఆ డైరీ అయితే మెయింటైన్ చేసేదాన్ని. అట్లా నాకు డైరీ రాసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇట్లా నన్ను బాధ పెట్టిన వాళ్ళు, నన్ను హింస పెట్టిన వాళ్ళు అందరి ప్రతి ఒక్క పేర్లతో సహా ఇట్లా రాస్తూ ఉంటాను. నా సెకండ్ది అనమాట. ఇట్లా రాసుకోవడం అనేది మంచిదన్నమాట. ఎందుకంటే మనము కొన్ని వేరే వాళ్ళకి చెప్పలేనివి మాటలు ఉంటాయి కదా, అట్లాంటివన్నీ ఇట్లా నోట్స్లలో రాసుకుంటే సగానికి సగం బాధలు తగ్గుతాయి అని నేను అనుకుంటున్నా. ఈ మధ్య నేను యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క బాధ కూడా మీతో చెప్పుకుంటున్నా. అందుకే నాకు సగానికి సగము తగ్గిపోతుంది. ఇట్లా చెయ్యండి. ఆడపిల్లలు ఎవరికైనా బాధలు ఉంటే ఇట్లా నోట్స్లలో రాసుకోండి. తర్వాత ఈ బుక్కి మిమ్మల్ని కాపాడుతుంది. మిమ్మల్ని ఎవరేం చేసినా కూడా ఇలాంటివి అవసరం అనేది నేను అనుకుంటున్నా. ఇట్లా చేస్తే మంచిది, మంచి హ్యాబిట్ అని నేను అనుకుంటున్నా. ఇదేనండి. ఏమో ఈ మధ్యన చాలా బాధ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నా. ఎందుకంటే మన చుట్టూ అందరు ఉన్నా కూడా మనం తిన్నామా లేదా అని అడగడానికి ఒక్కరైనా ఉండాలండి. అట్లా లేకపోతే ఇంకెందుకండి ఆ ఇంట్లో అందరూ ఉండి వేస్టే, ఇది వేస్ట్ అని నేను నమ్ముతాను. కానీ నేను ఈ మధ్యన కూడా ఎంత కష్టపడి ఎంత ఓపికతో ఉగ్గబట్టుకుని ఉన్నా కూడా ఒక్కోసారి కష్టాలన్నీ చుట్టుముట్టుకొని ఒక్కోసారి మనల్ని ఇంకా ఇంకా ముళ్ళ పొదల్లో వేసేసినట్టు అనిపిస్తుంది. ఒక్కోసారి మనం ఒంటరిగా అయిపోయాము, ఇంకా ఏం చేయలేము, ఏం సాధించలేము, ఇంతటితోనే ఎండ్ అయిపోయింది అని అనిపిస్తుంది. కానీ అన్నీ తట్టుకొని నిలబడడమే కదండి లైఫ్ అని. నేను ఈ ఛానల్ పెట్టి నేను ఎట్లయినా సక్సెస్ అవ్వాలా, నేను ఏదైనా సాధిస్తాను, సాధించగలనా అని ఒక పక్క మనల్ని అందరూ సూదుల్లా గుచ్చుతున్నా కూడా ఇంకొక పక్క మనకు నచ్చిన పని చేయాలంటే ఒక్క ధైర్యం మాత్రమే కాదండి, అండ్ గట్స్ కూడా ఉండాలా. కానీ నేను ఇట్లా నాకు దీంట్లో సక్సెస్ అయితే రేపొద్దున నేను బ్రతికేదానికి నాకంటూ ఒక మార్గం ఉంటుంది. ఛానల్ పెట్టినప్పటి నుంచి చాలా కష్టపడుతున్నాను. కానీ ఒక పక్క నన్ను బాధ పెట్టే మనుషులు, ఇంకొక పక్క ఛానల్ మానిటైజేషన్ కాలేదు అనేది ఎక్కువ ఒక్కోసారి చాలా బాధ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాము. నేనే చాలా మోటివేషన్స్ ఇస్తుంటాను కదా యూట్యూబ్లో. ఒక్కోసారి నేనే రివర్స్లో అయిపోతూ ఉంటా. ఎందుకంటే ఏమో తెలియదు, అందరికీ చెప్తాను కానీ నా వరకు వస్తే మాత్రం నేను అస్సలు తట్టుకోలేను. అట్లా నాకు నేనే మోటివేషన్ ఇచ్చుకోవాలా అనిపిస్తుంటుంది. ఇంకా ఇదేనండి చిన్న మినీ వ్లాగు. ఈ వ్లాగ్లో నా బాధలు, వేదనలు, కష్టాలన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని చిన్న సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో కష్టపడుతున్నా నో యూజు, దయచేసి హెల్ప్ చేయండి.